మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
దేశంలో ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే జవాన్ ముందు తక్కువే. వారు దేశానికి చేసే సేవ ముందు ఎవ్వరూ పనికిరారు. ప్రాణాలు పణంగా పెట్టి మరీ దేశ సేవ చేస్తుంటారు. అందుకే ఆర్మీలో చేరాలనుకున్నాడు కోటేశ్వర్‌రెడ్డి. జవాన్గా దేశానికి సేవ చేయాలనుకున్నాడు. కానీ విధి మరొకటి తలచింది. చైనా మాంజా కారణంగా జవాన్ ప్రాణాలు కోల్పోయాడు. విశాఖ పెద్దవాల్తేరుకు చెందిన కాగితాల కోటేశ్వర్‌రెడ్డికి చిన్నప్పటి నుంచి ఆర్మీలో జాయిన్ అవ్వాలనేది కోరిక. 3 తరాల వారు దేశానికి సేవ చేశారు. దీంతో అతను కూడా జవాన్ కావాలనుకున్నాడు. అనునిత్యం తండ్రికి ఈ విషయాన్ని చెప్పేవాడు. మెడల్స్ గురించి, ఆర్మీ గురించి ఎక్కువగా తెలుసుకునేవాడు. అలా దేశ సేవే తన లక్ష్యమని ఇంట్లో చెప్పడంతో సరే అన్నారు. ఆర్మీలో జాయిన్ అయ్యేందుకు కష్టపడ్డాడు. సెలెక్ట్ అయ్యాడు. 2011 మే 11న ఆర్మీలో జాయిన్ అయ్యాడు. అదే ఏడాది అక్టోబర్లో కోటేశ్వర్‌రెడ్డి తండ్రి రిటైర్డ్ అయ్యారు. అప్పుడప్పుడు ఇంటికొచ్చి వెళ్లేవాడు. ఈ క్రమంలో కోటేశ్వర్‌రెడ్డికి పెళ్లైంది. ఓ పాప కూడా పుట్టింది. పాపకు దూరంగా ఉండలేక హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేయించుకోవాలనుకున్నాడు కోటేశ్వర్‌రెడ్డి. 4 నెలల క్రితం హైదరాబాద్కు వచ్చాడు. నెల క్రితం భార్య కూతుర్ని ఇంటికి తీసుకుని వచ్చాడు. అలా ముగ్గురు క్వార్టర్స్లో ఉంటున్నారు. సంతోషంగా జీవితం సాగిపోతోంది. ఆర్మీ మెడికల్ కోర్ టీంలో కోటేశ్వర్‌రెడ్డి నాయక్గా పనిచేస్తున్నాడు. గోల్కొండ మిలిటరీ హాస్పిటల్లో నాయక్ డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నాడు. క్వార్టర్స్లో ఉంటూ విధులకు వెళ్లటం రావటం చేస్తున్నాడు. ఈ క్రమంలో పండుగ సందర్భంగా బయటికి వెళ్దామని భార్య కోటేశ్వర్‌రెడ్డిని అడిగింది. సరే అన్న ఆయనకు అప్పుడే ఓ కాల్ వచ్చింది. 10 నిమిషాల్లో వస్తానని చెప్పి వెళ్ళాడు కోటేశ్వర్‌రెడ్డి. అంతే, లంగర్హౌస్ ఫ్లైఓవర్ పై మాంజాదారం ఆయన గొంతుకు పట్టేసుకుంది. దాన్ని విడిపించుకుందాం అనుకునేలోపే గొంతు పూర్తిగా కోసుకుపోయింది. అటుగా వెళ్తున్న వారు ఆయన్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. ఇక భార్యకు తెలిసిన వాళ్లు కాల్ చేయడంతో ఆమె ఆసుపత్రికి వెళ్ళగా కోటేశ్వర్‌రెడ్డి విగతజీవిగా పడి ఉన్నాడు. విషయాన్ని వెంటనే కుటుంబ సభ్యులకు చెప్పారు. దీంతో వారు కన్నీరు మున్నీరయ్యారు. సంతోషంగా తన నచ్చిన పని చేస్తూ కుటుంబంతో ఉండాలనుకుంటే ఇలా చైనా మాంజాకు బలి కావాల్సి వచ్చిందంటూ బోరుమన్నారు. మృతదేహాన్ని పెద్దవాల్తేరుకు తీసుకుని వెళ్లారు. అక్కడ సైనిక లాంఛనాలతో కోటేశ్వర్‌రెడ్డి అంత్యక్రియలు జరిగాయి. ఏడాదిన్నర పాప, భర్తే సర్వస్వం అనుకున్న భార్య కన్నీరు మున్నీరుగా విలపించారు. నన్ను సాగనంపాల్సిన కొడుకుకు నా చేతుల మీదుగా పంపించాల్సి వస్తోందని తండ్రి తల్లడిల్లిపోయాడు.